Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కొడాలి నానికి దెబ్బ వేసిన సొంత పార్టీ నేతలు. గుడివాడ నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో ఉన్న 175 నియోజకవర్గాలలో గుడివాడ నియోజకవర్గం ఒక్కటే ఒక ఎత్తు, మిగిలిన ఒక ఎత్తు. దానికి గల ప్రధానమైన కారణం కొడాలి నాని. ఆయన అధికార వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. సో వీటన్నిటికంటే ప్రాముఖ్యం ఎందుకు అంటే ఆయన ప్రతిపక్ష పార్టీ నేతలను ఏ రకంగా మాట్లాడతారో మనందరికీ తెలియదేం కాదు. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ, ఆయన తనయుడైనటువంటి నారా లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, ఇక వాళ్ళిద్దరిని మాట్లాడే విధానం, ముందుగా ఆ భాష. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా, రాజకీయ పరిజ్ఞానం ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు కొడాలి నాని గారి భాష ఏ విధంగా ఉండదు. సో అటువంటి కొడాలి నాని గారు ఈసారి గుడివాడలో గెలుస్తారా లేదా అనేది ప్రతి నియోజకవర్గంలోని సామాన్య ప్రజలతో సహా చాలా ఉత్సాహంగా, ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో దానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ఆయన నోటి మాట్లాడే విధానమే. దాన్ని గట్టిగా చెప్పాలని నోటి దొరదని కొంతమంది అంటారు అనుకోండి. అయితే ఆయన ఏదైతే మామూలుగా ఎన్నికలు అనగానే ఎట్లా ఉంటుంది అంటే, పార్టీలు ఏ పార్టీ అయినా సరే ఎన్నికల సమయం దగ్గర పడినప్పుడు డబ్బులు పంపకం అనేది షర మామూలే. సో ఆ డబ్బులు పంపకం అనేది ఎవరికి అప్పచెప్తారు? బాగా నమ్మకస్తులకి, విధేయులకే అప్పచెప్తారు. సో ఇక్కడ జరిగింది కూడా అదే, బాగా విధేయులకే అప్పచెప్పారు. ఆ అప్పచెప్పితే వారే మోసం చేశారు. ముఖ్యంగా మైనారిటీ సోదరులకు సంబంధించి ఏదైతే వాళ్ళకు ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో ఆ డబ్బు పంపిణీ కార్యక్రమాన్ని అప్పచెప్పారట. అప్పచెప్పితే ఆ వ్యక్తి మోసం చేశారట. మోసం చేయటం అంటే ఏమీ లేదు, ఆయన డబ్బులు పంచకుండా వాళ్ళ యొక్క అకౌంట్లో వేసేసుకోవడము, ఇక సైడ్ చేసేసి విలాసంగా ఖర్చు పెడతానికే వాళ్ళు చూస్తున్నారట. సో ఇదంతా కూడా చాలా లేటుగా గ్రహించింది ఎవరు అంటే కొడాలి నాని గారి ప్రధాన ఫాలోవర్ అయినటువంటి సర్దార్ బేగ్. ఆయన కూడా మైనారిటీ సోదరుడే. చివరికి ఒక సెల్ఫీ వీడియో రూపంలో ఈ యొక్క అంశాన్ని బయటకు తీసుకురావడం జరిగింది. సో దీనివలన ఇప్పుడు కొడాలి నాని గారు కూడా ఆవేదన చెందుతూ ఉన్నారు. మామూలుగానే ఎన్నికలకి కొద్ది సమయం ముందు, అంటే 15 రోజులు 20 రోజులు ముందు నుంచే కొడాలి నాని గారు ఓడిపోతారట, వెనిగండ్ల రాము గారు ఈసారి బంపర్ మెజార్టీతో గెలుస్తారట అనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దానికి తగినట్టుగా సర్వే ఫలితాలు కూడా, అంటే సర్వేల్లో రిజల్ట్స్ కూడా ఎలా ఉన్నాయంటే గుడివాడలో కూటమి కైవసం చేసుకోబోతుంది, వెనిగండ్ల రాము గారు గెలవబోతున్నారు, సో కొడాలి నాని గారు ఓటమి పాలవటం పక్కా అనే రిపోర్ట్లు కూడా వస్తూ ఉన్నాయి. అటువంటి సమయంలోనే ఇప్పుడు ఈ విషయం కూడా బయటకు వచ్చింది. అంటే సాధారణంగానే ఆ పార్టీ గ్రాఫ్ కొంత డౌన్లో ఉంది, దానికి తగినట్టుగా ఈ డబ్బులు పంపిణీ కార్యక్రమం కూడా ప్రాపర్గా జరగబోయేసరికి చివరికి ఇక ఓటమి ఖాయమే అన్న గుబులు ఆ యొక్క నేతల్లో రేగుతుందో ఏమో కానీ మొత్తానికి ఇది కొడాలి నాని గారిని ఆవేదనకు గురి చేస్తున్న అంశం. అయితే కొడాలి నాని గారి తమ్ముడైనటువంటి చిన్ని, ఆయన ఒక ఫంక్షన్ హాల్లో వీరందరినీ నేతలందరినీ కూడా ఒక గ్యాదరింగ్ లాగా ఏర్పాటు చేసి ఎవరెవరికి డబ్బు పంపిణీ చేశారు, పంపిణీ చేసిన తర్వాత ఎవరెవరు పంపకాలు సరిగ్గా చేయలేదు, ఆ చేయని వాళ్ళు ఎవరైనా సరే అక్కడికి వచ్చి ఇదిగో అన్నా మేము చేయలేదు అని చెప్పేసి డబ్బులు హ్యాండ్ ఓవర్ చేస్తే ఓకే. ఒకవేళ అలా హ్యాండ్ ఓవర్ చేయకుండా లేకపోతే ఆ ఫంక్షన్ హాల్కి రాకుండా కనుక ఉంటే ఖచ్చితంగా వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోండి, వాళ్ళపైన పెంపుడు కుక్కలను వదలండి అని చెప్పేసి ఈ సర్దార్ బేగ్ అనే కొడాలి నాని గారి అనుచరుడే చెబుతున్నారు. అంటే దీనిని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. సో ఇది ఒక్క అంశమే బయటకు వచ్చింది. అంటే ఇతను ఒక మైనారిటీ సోదరుడు కాబట్టి ఆ మైనారిటీ కాలనీలో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి డబ్బుల పంపిణీ కార్యక్రమం జరిగింది, ఎంతమందికి అందలేదు అనే డేటా వాళ్ళ దగ్గర ఉంది. సో అదేవిధంగా ఇంక ఎస్సీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, మరికొన్ని ఎవరైతే దిగువ మధ్య తరగతి కుటుంబీకులు ఉంటారో వాళ్ళకి పంచవలసిన సొమ్ము కూడా ప్రాపర్గా రీచ్ అయిందా అవ్వలేదా. సాధారణంగానే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈసారి వైసీపీ ఆ ఎలక్షనీరింగ్ కానీ ఆ డబ్బు పంపకం కానీ సరిగ్గా చేయలేదు అనే వార్తలు కూడా బయటకు వస్తూనే ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే మనం చూసే మంగళగిరి నియోజకవర్గంలో అదే పరిస్థితి, అలాగే పిఠాపురం నియోజకవర్గంలో అదే పరిస్థితి. ఇలా ఎక్కడ ఏ నియోజకవర్గాలు ముఖ్యంగా ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని చెప్పేసి అన్నారు చూసారా. ఇక్కడ why not 175 కాదు, వీళ్ళు ప్రధానంగా టార్గెట్ చేసిన నియోజకవర్గాల్లో కూడా వైసీపీలోని నేతలు అంటే అనుచరులే ఈ విధంగా చేశారు. అంటే ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం ఏంటి అంటే డబ్బులు పంచినా పంచకపోయినా ఖచ్చితంగా వైసీపీ ఓడిపోతుంది అని ఆ నాయకులు కూడా బలంగా నమ్మారు కాబట్టి ఇక మనం డబ్బులు పంచినా వైసీపీ గెలవదు, డబ్బులు పంచకపోయినా గెలవదు, ఇక అటువంటిప్పుడు పంచేందుకు డబ్బులు వేస్ట్ అని చెప్పేసి అసలు నాయకులు అనుకోలేదు. కానీ ఈ విధంగా అనుచరులు మాత్రం అదే విధంగా అనుకొని ఇక సైడ్ చేసేసారు అని మాత్రం చాలా బలంగా వార్తలు వస్తున్నాయి. సో ఇక్కడ వైసీపీ ఎంత బలంగా ఉందా లేదా బలంగా లేదా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా why not 175 అనేది సాధ్యపడుతుందా, అసలు ఏ మేరకు సాధ్యపడుతుంది, ఆయన పరిపాలనా తీరు చూసిన తర్వాత ప్రజానాడి ఎలా ఉంది అనేది పైవారి కంటే కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్న నాయకులకి ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళకి ఆ పరిస్థితులు లేవు, వైసీపీ గెలవదు అని బలంగా నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు ఇంక ఎందుకులే అనవసరంగా డబ్బులు పంచడం, ఎట్లా ఓట్లేయరు అనే ఉద్దేశం మీద కనీసం మనమన్నా తీసేసుకుందామని చెప్పేసి మరికొంతమంది. అదేవిధంగా సర్పంచులు ప్రతి నియోజకవర్గంలో అనేక గ్రామాలు ఉంటాయి. ఈ సర్పంచులు వాళ్ళు సర్పంచ్గా ఆ పార్టీ తరఫున గెలుపొందినప్పటి నుంచి మరి వాళ్ళకి ఎటువంటి నిధులు లేవు. అలాగే ఈ పంచాయతీ నిధులన్నీ కూడా డైవర్షన్ అయిపోయినాయి అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో సర్పంచులకి కనీసం ఏ చిన్న అభివృద్ధి కార్యక్రమం చేద్దామన్నా సరే వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి చివరికి ఈ డబ్బుల పంపిణీ కార్యక్రమం వచ్చినప్పుడే చాలామంది కూడా సైడు చేసుకున్నారు అనే వార్తలు కూడా వచ్చాయి. అంతెందుకు నాతో ఆఫ్లైన్లో చాలామంది చెప్పారు, ఎందుకు లేనా ఎట్లా గెలవదు అనే ఉద్దేశం మీద మాకు ఫస్ట్ నుంచి కూడా సర్పంచ్ అయిన దగ్గర నుంచి ఏమీ లేదు, ఊర్లో తలెత్తుకోలేకపోతున్నాం, ఏ కార్యక్రమం చేయలేకపోతున్నాం అని చెప్పేసి కొంతమంది సైడ్ చేసుకున్నారనే వార్తలు కూడా వచ్చినాయి. సో ఈ ప్రకారంగా అన్ని నియోజకవర్గాల్లో ఈ ప్రభావం కనిపిస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో why not 175 అనేది ఎంత మేరకు సాధ్యపడుతుంది? ముఖ్యంగా కొన్ని ప్రెస్టేజియస్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఉదాహరణకి ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గుడివాడ కావచ్చు, గన్నవరం నియోజకవర్గం కావచ్చు, పెనమలూరు నియోజకవర్గం కావచ్చు. ఎందుకంటే ఈ మూడు నియోజకవర్గాల్లో కనుక మీరు నాయకులను పరిశీలిస్తే, అంటే వైసీపీ నాయకుల్ని, ఓ ప్రక్కన జోగి రమేష్ గారు, మరో ప్రక్కన కొడాలి నాని గారు, ఇంకో ప్రక్కనేమో వల్లభనేని వంశీ గారు, అలాగే విజయవాడ సెంటర్లోని వెల్లంపల్లి శ్రీనివాస్, ఆయన మాజీ మంత్రి. సో కృష్ణా జిల్లాలోనే ఇట్లాంటి నియోజకవర్గాలు ఉన్నాయి. మరి అక్కడ కూడా ఈ విధంగా పరిస్థితి ఉంది అంటే ఇక ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ప్రజలందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ఈ నేపథ్యంలో వైసీపీ ఎన్ని స్థానాలను కైవసం చేసుకోబోతుంది, అధికారానికి ఎంత దూరంలో ఉండబోతుంది అనేది కూడా వార్తలు చిక్కలు కొడుతున్నాయి. మరి చూద్దాం ఈ విధంగా ఎన్ని నియోజకవర్గాల్లో జరిగినాయి. ఒకవేళ మీ నియోజకవర్గంలో కూడా ఇదే విధమైన పరిస్థితి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది మొత్తానికి కొడాలి నాని గారికి ఏదైతే సొంత పార్టీ నేతలే దెబ్బ వేశారు అనడానికి గల కారణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని గారికే దెబ్బ వేసిన సొంత పార్టీ నేతలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.